హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము సాయంత్రం ప్రతానంకి వెళ్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు అందరం వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడైతే వ్యాన్ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. చూసారా, మీ అమ్మ, నేను, మా ఇంద్ర పెద్ద అమ్మే నడుచుకొని వచ్చాము. నేను వామలేకపోతే ఎక్కడ వండి దిగిపోయాను. ఆ వీడియోలో కనిపిస్తుంది మీకు. చూసారా ఫ్రెండ్స్, నేను లేను. ఇప్పుడైతే ఆ తలుపేసేస్తున్నారు, మేము బయలుదేరిపోతున్నాం. చూడండి, అక్కడ పెళ్లి కూతురు ఇంటి దగ్గర అయితే సాయిబాబా గుడి ఉంది. ఇప్పుడు పెళ్లి కూతురికి ప్రదానం చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఫొటోస్ దిగుతున్నారు. చూడండి ఎంతమందో. చూసారా ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రధానం స్టార్ట్ చేసేస్తున్నారు. చూడండి, బయట డప్పులు వాయిస్తున్నారు, పీపీలు అన్నీని. ఇక్కడ లోపల పెళ్లి కూతురికి ప్రధానం అవు- అయిపోయింది. లాస్ట్లోని హారతి ఇస్తున్నారు ఫ్రెండ్స్. పీపీలు చూడండి ఎంత గట్టిగా. ఇప్పుడైతే పెళ్లి కూతురు తీసుకొస్తున్నారు.